Hi views, Prakasam barrage దగ్గర బోట్లు ఉన్నాయి కదా, వాటిని తీసారా తీయలేదా? ఏడ తీసేది? ప్లాన్ ఏ రెండు పెద్ద క్రేన్లు పట్టుకొచ్చారు, తీద్దామని ట్రై చేశారు, అవల. ప్లాన్ బి ఎయిర్ బెలూన్స్ పట్టుకొచ్చారు, వాటిని లేపుదామని చేశారు, అవల. ప్లాన్ సి వాటిని మొత్తం కట్ చేద్దాం ఆ తర్వాత తీద్దామని చూస్తున్నారు. అసలు 12 అడుగులు లోతుకు వెళ్ళి ఎంత కట్ చేద్దాం సరే ఇంకా ఇంకోటి, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది 30 to 40 tons ఉండిద్దిలే అనుకున్నట్టుగా అనుకున్నారు. అండ్ లేయర్స్ తక్కువ ఉంటే అనుకున్నారు. ఒక్కో బోట్ వచ్చేసి 60 టన్నులు బాగా వెయిట్, మొత్తం 3 లేయర్లు వేలో ఉన్నాయి. అండ్ కింద వచ్చేసి గడ్డలు అడ్డుపడి ఉన్నాయి. సో చాలా చాలా కష్టంగా ఉంది. ఈ మూమెంట్లో ఇంకా మన దాన్ని ఏం చెప్పాలి, పాపికొండలు టూర్ వెళ్తూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక బోటు మునిగిపోయింది. అప్పుడు అబ్బులనే టీం తీసుకొచ్చున్నారు, వాళ్ళ త్రూని బోటు బయటకు తీసారని చెప్పి మాట్లాడుకున్నాం కదా, ఆ టీం వచ్చింది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తం 7 బోట్లు పట్టుకొచ్చారు. ఆ 7 బోట్లతో ఇప్పుడు ఏవైతే ఆ గేట్లకు అడ్డుపడ్డ బోట్లు ఉన్నాయో 3 బోట్లు, వాటిని ఇట్లా కట్టి నెమ్మదిగా కదిలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా చేస్తున్న మూమెంట్లో నెమ్మదిగా ఒడ్డుకు పట్టుకెళ్ళాలి. ఈలోపు కట్ చేస్తున్నారు కదా, ఈ కట్ చేసినట్టయితే ఆ కట్ చేసిన మెటీరియల్ ఏవైతే అవి పట్టుకెళ్ళాలి. ఇది క్రేన్తో ఇంకా అయ్యేది కదని వాళ్ళు డిసైడ్ అయ్యున్నారు. మేబీ ఈరోజు కొంచెం కదిలించారంట వాళ్ళు. ఈ కటింగ్ కూడా ఒక బోటు దాదాపు అయిందని అంటున్నారు. ఈరోజు సాయంత్రానికి కానీ లేదా రేపటికి ఆల్మోస్ట్ ఈ మిషన్ అంతా కంప్లీట్ అవుతుందని అంటూ ఉన్నారు. సో ఫైనల్ ఇప్పుడు ఏంటి, కొంతమంది చెత్తెదవళ్ళు ఎవడు పోసిన ఉచ్చదాగి ఏపీని విధ్వంసాలను ఏమంటారు, ఏపీలో అరాచకం సృష్టించాలి, జనాన్ని ప్రశాంతంగా ఉండకూడదని, కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు మాకు ఓట్లే లేదు, వాళ్ళు ప్రశాంతంగా ఉండకూడదు అన్నట్టు ఓ పార్టీ వాళ్ళు కక్ష కట్టి ఆ రకంగా వాటిని వదిలిపెట్టి ఎంత విధ్వంసానికి పాల్పడ్డారో ఒకసారి మీరు క్రాస్ చెక్ చేయండి. ఎంత ఘోరం అసలు. అది ఎందుకు తీయలేకపోతున్నారు తెలుసా? 3 బోట్లు ఉన్నాయా, 3 బోట్లు ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ చేసి ఉన్నాయి. అసలు అలా ఉంటాయండి? మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. అసలు ఎక్కడన్నా అలా మీరు చూసారు? అసలు బోట్లని పక్కన పెడుతున్నప్పుడు ఏ బోటుకు ఆ బోటు లంగరేసి పెడతారు, లంగరేలా అది బొందేలా, లంగరేయకుండా ప్లాస్టిక్ తో పెట్టి పక్కన కట్టేసి ఈ మూడు బలవంతం ఉండేలాగా మూడు గుద్దుకోవాలన్నట్టుగా అలా ప్లాన్ చేశారు. ఎంత దారుణం అండి అసలు. ట్విస్ట్ ఏంటంటే ఒక్కో బోటు 50 లక్షలు అంట, 3 కోట్ల కోటిన్నర, వాటిని తీయటానికి అవుతున్న ఖర్చు ఎన్ని కోట్లు దాటుతున్నాయి అసలు చూడండి. అసలు వినాశనం అన్నమాట. ఇంకా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది, ఎందుకంటే వాళ్ళు ఇంకా బతికే ఉన్నారు కాబట్టి.